సెంట్రల్ రైల్వే మినిస్టర్ గారు, మేము ఆంధ్రప్రదేశ్కి రైల్వే జోన్ పనులు ప్రారంభించడానికి మేము సిద్ధము, అయితే స్టేట్ గవర్నమెంట్ ఇంకా ల్యాండ్ ఇవ్వలేదని చెప్తుంది. స్టేట్ గవర్నమెంట్ అంటుంది మేము ల్యాండ్ కేటాయించేసామంటున్నారు. ల్యాండ్ కేటాయించారు కానీ రైల్వే శాఖకి ఈ రోజు కూడా బదలాయింపు చేయలేదు. ఈ విషయం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అక్కడ మన దాని మీద ఇష్యూస్ ఉన్నాయని 2-3 సార్లు రైల్వే శాఖ అధికారులు వెనక్కి అడిగినా సరే దాని మీద ఏమి రెస్పాన్స్ లేదంట. మొన్నటిదాకా చాలామంది అక్కడ ఆక్రమించి కూర్చున్నారు, ఇప్పుడు ఆక్రమణలన్నీ క్లియర్ అనుకోండి, which is good. అయితే అక్కడ ఒక క్యాచ్మెంట్ ఏరియా జోన్ అని, వాటర్ క్యాచ్మెంట్ ఏరియా అని ఒక 20 ఏకర్స్ 52.22లో 20 ఏకర్స్ దాన్ని కేటాయించారండి. అంటే చుట్టూ కొండ ప్రాంతం ఉంది, పైనుంచి నీరంతా వచ్చి అక్కడ స్టాగ్నెంట్ అయ్యే ఏరియా అంట. రేపు ఎప్పుడైనా బిల్డింగ్లు కట్టాలని ఎవరైనా పర్మిషన్ పెట్టుకుంటే అక్కడ కట్టనివ్వరు. కట్టనివ్వని ఉపయోగపడని భూమి ఇచ్చేసామని పేరుకెందుకు అని దీని మీద క్లారిటీ కావాలని అడుగుతుంటే ఎవరు ఇవ్వట్లేదు. అందుకనే మాకు రైల్వే శాఖకి ఇంకా బదలాయింపు జరగలేదు. దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది. దానికోసమే వేళ విశాఖ జీవీఎంసీ ఎదురుగా కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పురంధేశ్వరి గారు చెప్పిన మీదట అక్కడికి వెళ్ళి ధర్నా చేయడానికి మా పార్టీ లీడర్స్ కార్యకర్తలందరూ కూడా సిద్ధపడుతున్నారు. రైల్వే మీరు ల్యాండ్ ఎప్పుడేస్తే మరుక్షణం మేము కట్టడానికి సిద్ధం. అసలు ఇన్ని అబద్ధాలు చెప్పి ఈ అధికారులు కానీ ప్రభుత్వాన్ని కూడా.
ఆ కుర్చీని మడతపెట్టి.